హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ నుండి మీ అందరికీ స్వాగతం చెబుతున్నాను. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోతున్నాను కడుపులో నీరు ఎందుకు చేరుతుంది మరియు దానికి ఏమేమి లక్షణాలు ఉండవచ్చు అనే విషయంపై. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. కడుపులో నీరు చేరడం అంటే అసైటిస్ అని అంటారు. ఇప్పుడు ఈ అసైటిస్ ఎందుకు జరుగుతోంది అనే దానికి పలు కారణాలు ఉండవచ్చు. అయితే ముందుగా కడుపులో నీరు ఎందుకు చేరుతుంది అనేది అర్థం చేసుకుందాం. మన కడుపులో చాలా అవయవాలు ఉంటాయి. ఉదాహరణకు ఆహార నాళం, పేగులు, మన liver, కిడ్నీలు, ఇంకా చాలా అవయవాలు ఉంటాయి. ఇప్పుడు ఈ అవయవాలు ముందుకు ఉండవు. ఈ అవయవాల ముందు ఒక పొర ఉంటుంది. ఆ పొరను మేము పెరిటోనియం గుహ అని అంటాము. పెరిటోనియం గుహకు రెండు పొరలు ఉంటాయి. ఇది మన అవయవం అయితే దాని ముందు ఒక పొర ఏర్పడుతుంది. ఆ పొరను మేము పెరిటోనియం గుహ అని అంటాము. ఇప్పుడు కడుపులో నీరు చేరుతోంది అంటే కడుపులో నీరు చేరడం కాదు, ఈ పెరిటోనియం అంటే మన అవయవాల ముందు ఉండే పొర. ఈ పెరిటోనియంలో కూడా రెండు పొరలు ఉంటాయి. ఈ రెండు పొరల మధ్యలో నీరు చేరుతుంది. దానిని అసైటిస్ అని అంటారు. సాధారణంగా చెప్పాలంటే మన అవయవాల ముందు ఉండే పొర ఒక పలుచని పొర ఉంటుంది. దానిని పెరిటోనియం అంటారు. పెరిటోనియంలో కూడా రెండు పొరలు ఉంటాయి. ఈ రెండు పొరల మధ్యలో నీరు చేరడం ప్రారంభమవుతుంది. దానిని అసైటిస్ అంటారు. ఇది అనేక కారణాల వల్ల కలగవచ్చు. ఉదాహరణకు హెపటైటిస్ బి. హెపటైటిస్ కూడా మీ కాలేయాన్ని దెబ్బతీయడంలో మరియు కాలేయ సిరోసిస్ కలిగించడంలో సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇతర కారణం హెపటైటిస్ సి కూడా ఉంది. మీరు హెపటైటిస్ సితో బాధపడుతున్నట్లయితే భవిష్యత్తులో మీ కాలేయం ఏమవుతుంది అంటే అది దెబ్బతింటుంది మరియు అది కాలేయ సిరోసిస్గా మారుతుంది మరియు క్రమంగా మీ కడుపులో నీరు చేరడం ప్రారంభమవుతుంది. ఇతర కారణాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ఆల్కహాల్ తీసుకోవడం. మీరు దీర్ఘకాలంగా ఆల్కహాల్ తీసుకుంటున్నట్లయితే కూడా మీకు కాలేయ సిరోసిస్ రావచ్చు మరియు కాలేయ సిరోసిస్ ఉన్న రోగులకు అసైటిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మీకు జన్యుపరమైన రుగ్మత ఉంటే దానివల్ల కూడా మీ కడుపులో నీరు చేరవచ్చు. ఉదాహరణకు విల్సన్ వ్యాధి. విల్సన్ వ్యాధిలో ఏమవుతుందంటే కాలేయంలో కాపర్ నిల్వ అవ్వడం ప్రారంభమవుతుంది. కాలేయం కాపర్ను నిల్వ చేయడం ప్రారంభిస్తుంది. దీని కారణంగా మీకు కాలేయ సిరోసిస్ మరియు నీరు చేరడం వంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. లేదా మీకు ఆటోఇమ్యూన్ వ్యాధి ఉంటే దీనిని ఆటోఇమ్యూన్ హెపటైటిస్ అంటారు. ఈ కారణంగా కూడా మీ కడుపులో నీరు చేరవచ్చు. ఇంకా చాలా ఇతర కారణాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు మీ కిడ్నీ దెబ్బతింటే కూడా మీ కడుపులో నీరు చేరవచ్చు. మీకు జన్మనిచ్చిన హృదయ వ్యాధి ఉంటే కూడా మీ కడుపులో నీరు చేరవచ్చు.
ఇప్పుడు మనం ముందుకు వెళ్ళి కడుపులో నీరు చేరితే ఎలాంటి సమస్యలు కలగవచ్చో తెలుసుకుందాం. మొదట మీరు గమనించే సమస్య మీ కడుపు పూర్తిగా ఉబ్బినట్లు బరువుగా అనిపించడం. రెండవ లక్షణం మీకు ఆకలి తగ్గిపోవడం, అంటే భోజనం చేయాలనే ఆసక్తి లేకపోవడం మరియు ఆహారం జీర్ణం చేయడంలో కూడా చాలా ఇబ్బంది కలగడం. అలాగే మీకు మలబద్ధకం కూడా ఉండవచ్చు, వాంతులు కూడా రావచ్చు. మీకు మలబద్ధకం, వాంతులు ఉంటే, ఆకలి లేకపోతే, మీరు ఆహారాన్ని సరిగా జీర్ణించుకోలేకపోతే మీ శరీరం బలహీనంగా ఉంటుంది మరియు మీ శరీరంలో శక్తి కూడా ఉండదు. మీకు మలబద్ధకం, వాంతులు ఉంటే మరియు మీరు ఆహారాన్ని జీర్ణించుకోలేకపోతే మీ శరీరంలో బలహీనత కూడా అనుభవిస్తారు మరియు మీరు బలహీనంగా కూడా అనిపిస్తుంది. అదనంగా మీ వెన్నులో నీరు చేరితే కిడ్నీ వంటి సమస్యలను కూడా మీరు ఎదుర్కోవలసి రావచ్చు. అయితే ఇది విషయం, కడుపులో నీరు ఎందుకు చేరుతుంది మరియు నీరు చేరితే మన శరీరంలో ఏమేమి లక్షణాలు కనిపించవచ్చు అనే విషయాన్ని ఈ రోజు వీడియోలో ఇంతటితో ముగిస్తున్నాం. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.